Hi friends, good evening. నాకు గ్రూప్ టూ ఎగ్జామ్ ఇంకొక పన్నెండు రోజులు ఉన్నది. ఈ టైంలో ఈ కరెంట్ అఫైర్స్ ఏవైతే చదువుకుంటారో వాటిని మంచి రివిజన్ చేయండి. నేనైతే మన షైన్ ఇండియా మ్యాగజైన్స్ ఇవే రివిజన్ చేస్తున్నా. ఇది జనవరి మంత్ మ్యాగజైను. ఈ మన రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి ఈ నవంబర్ వరకు అన్ని మ్యాగజైన్స్ రివిజన్ చేయండి. February month magazine, next March month magazine, పోతే April month magazine, May month magazine, తర్వాత జూన్ మంత్ మ్యాగజైను. మనకు ఎగ్జామ్ డిసెంబర్లో ఉంది కాబట్టి నవంబర్ వరకు కరెంట్ అఫైర్స్ చదివితే సరిపోతుంది. ఇది జూలై మంత్ మ్యాగజైను, ఇది ఆగస్టు మంత్ మ్యాగజైను, ఇది సెప్టెంబర్ మంత్ మ్యాగజైను, ఇది అక్టోబర్ మంత్ మ్యాగజైను, ఇది నవంబర్ మంత్ మ్యాగజైన్. నాకు ఎగ్జామ్ డిసెంబర్ పదిహేను పదహారు ఉంది కాబట్టి నవంబర్ వరకు, జనవరి టు నవంబర్ వరకు ఈ అన్ని మ్యాగజైన్స్ మీరు రివిజన్ చేయండి. దాదాపు ఎక్కువ వంద చాలామంది కరెంట్ అఫైర్స్కు ఇవే షైన్ ఇండియా మ్యాగజైన్స్ చదువుతారు కాబట్టి వీటినే మంచిగా చదివిన వాటిని మంచిగా రివిజన్ చేయండి. ఇంకో డౌట్ ఏంటంటే, ఒకవేళ కనుక పేపరు రెండు వేల ఇరవై మూడు తయారైందనుకో మనం ఏం చేయలేము. అందుకే మనకు ఈ twenty twenty five year book తీసుకున్న ఒకటి, దీనిలో ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు కరెంట్ అఫైర్స్ మొత్తం ఉంటాయి కాబట్టి ఇరవై మూడు కూడా ఒక లుక్ వేయండి, చూడండి. రెండు వేల ఇరవై మూడు కరెంట్ అఫైర్స్ను ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్ ఇవి చూసుకోండి. మనకు పేపర్ వన్లో ఎక్కువ డామినేట్ చేసేది కరెంట్ అఫైర్స్ కాబట్టి అవి బాగా చూసుకోండి. పేపర్ వన్లో current affairs, mental ability, general English ఈ మూడు బాగా చేసిన వాళ్ళకు జాబ్కి వస్తాయి. Okay friends, bye, good evening.